ప్రపంచంలోని వివిధ ప్రాంతాల సుందరీమణులు అంతా మన భారతదేశానికి వచ్చి ఇక్కడ గుడులు, గోపురాలు, సంస్కృతి, సంప్రదాయాలు, విలువల్ని వివరంగా తెలుసుకుంటూ మన పూజాది కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటూ ఈ అద్భుతమైన హైందవ ధర్మాలను ఆకళింపు చేసుకుంటూ మన సంస్కృతిని ఎంతో ఇష్టంగా ప్రేమిస్తున్నారు విదేశీయులు. సంస్కృతి సంప్రదాయాల విషయంలో భారతదేశం ఒక పుట్టిల్లు. ఇక్కడి నుంచే ప్రపంచానికి ఎన్నో విలువల్ని మనం నేర్పుతున్నాం. భారతీయులుగా మనం కూడా మన ఆచార వ్యవహారాలను, సంస్కృతి సంప్రదాయాలను, చక్కటి వస్త్రధారణను పిల్లలకు తప్పకుండా నేర్పించాలి. వేసుకునే మంచి బట్టలే మంచి గౌరవాన్ని తెస్తాయి.